నమస్కారం, బిఎన్జే భక్తి ఛానల్ కు స్వాగతం. మండల కేంద్రమైన మనుబోలులోని అంబేద్కర్ నగర్లో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి దేవస్థానం నందు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా మంగళవారం స్వామివారికి ప్రాతకాలంనే అభిషేకాలు జరిగాయి. ఆలయ అర్చకులు మల్లాది సుబ్రహ్మణ్య శర్మ వేద మంత్రాలతో శాస్త్రవేత్తంగా అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలకు కోసూరు శ్రీనివాసులు గౌడ్ దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. అనంతరం స్వామి అమ్మవారిని అలంకరించి ద్వార దర్శనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కోసూరు సురేష్ గౌడ్ వారి కుటుంబ సభ్యులు ఆలయానికి ఇరవై వేల రూపాయలు విలువ చేసే మకర తోరణం వితరణ చేశారు. అనంతరం భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకుని నైవేద్యాలు నివేదించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మనుబోలు గౌడ్ సంఘం కుటుంబ సభ్యులు, నీటి సంఘం అధ్యక్షుడు పచ్చి పాలరామిరెడ్డి దంపతులు, సొసైటీ డైరెక్టర్ సానె వెంకటరమణయ్య, శివుడు రాజాగౌడ్, ఆలయ కార్యనిర్వాహకులు పరిమళ ప్రభాకర్ రావు, రాయపాటి కిరణ్ కుమార్, చింతల పెంచలమ్మ, వెంకట రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
సమేతః చెన్నకేశవ స్వామి విష్యే. ఓం హస్త ప్రక్షాళ్యాం. నీళ్ళు బేల పాలు పోసిన నీళ్ళు బేల మళ్ళీ యస్మత యస్మరేత్ పుండరీకా స్నానాంచ కరిష్యే. అలా అంతే. మహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుక వివంధనా మృత్యోర్మాక్షీయమామృతాత్ యో రుద్రో యో అగ్నియో యో ఓషధీషో సుగంధ ప్రక్షాళ్యాం. కిందులే కిందులే కేశవాయ స్వహ తాగండి. కేశవాయ నారాయణాయ స్వహ మాధవాయ స్వహ మాధవ స్వహ తాగండి. నారాయణాయ స్వహ మాధవ కేశవాయ స్వహ కేశవాయ స్వహ. మూడు సార్లు తాగండి. స్వహ నారాయణాయ స్వహ మాధవాయ స్వహ. కలియుగే ప్రథమ పాదే క్షణే దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యో మధ్యప్రదేశే సమేతః చెన్నకేశవ స్వామి సన్నిధో అస్మినౌ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది. అత్త మీ దగ్గర ఇచ్చున్నానా? మదవ్యోసానేతే కథాహం బ్రాహ్మణోపహారతే ఏకతైవ యజమానజమాజం పరమే శివరాజ్యం. Very good. Okay.
ఫలోదకేన స్నానం సమర్పయామి. ఫలోదకేన స్నానయాశ్చ పుష్పణేః ఫలోపాయాశ్చ పుష్పణేః ఫలాభిషేక శ్రీ చెన్నకేశవ స్వామినే నమః. ఆఘ్రాపయామి సామ్రాజ్యం ద్రవత్వ సమర్పయామి. ఉత్తరా పూర్వారుతాభివందనా మృత్యోర్మ శ్రియమామృతాభ్యో రుద్రో స్నానం సమర్పయామి. మహిమానో ఛాయాభూషభూషా పాదోసేహ భవాత్మనః తదా విష్ణుసంక్రామతాం శాసనానసనే అభి తస్మాద్విరాడాజాయత విరాజోతి పురుషః స జాతోత్యరిష్టతః పశ్చాత్తన్మతా వసంతోస్సా సీధాజ్యం గ్రీష్మ యత్తస్స రత్నమిధకృతాः దేవా యజ్ఞం తన్హా. అయిందా? ఓకేనా? శ్రేష్టాంతాయ కళ్యాణధేనుభేష్టినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సాహినే నమో వయం వై ఆపద్బాంధవారా. చేతిలో పూలు ఉన్నాయి కదా, ప్రదక్షిణ శృంగే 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 యజ్ఞే వాయుమతి జలశయనే స్వయం ధారాజ పేర్లు చెప్పడం మీరు పోయడం మీ ఒక్కసారి నేను ఎక్కడ చూడలేకున్నారు ఒకసారి అంతే. అందరూ చెప్పాల సిద్ధిరస్తు సిద్ధిరస్తు శతమైశ్వ. బాకండి డ్రెస్ మేము నిదానంగా మోస్తాం, పక్కన పక్కన ఒకటి. ఇదో బరువు అంటలే అందుకని కాలం మంచి బాబాకు ప్రసాదం ఉంది. కొద్ది కొద్దిగా తగ్గించి పెట్టు, తగ్గించి పెట్టు, తర్వాత కావాలంటే మళ్ళీ. కాలం చరణ సర్వవ్యాధి నివారణ మంత్రాభిషేకం. అందరికైందా తీర్థం పంచామృతం అందరికైందా? ఫల సిద్ధిరస్తు దీర్ఘ సుమంగళీ భవ సత్సంతాన సౌభాగ్య శతమానం భవ రోజునో రోచమాన శోభనో శోభమాన ఫల సిద్ధిరస్తు. వారికి సపరేట్ ఇంకో ప్రసాదం ఉందండి ముందర ఆడవాళ్ళు.
కిరీటాలు వచ్చి కోటేశ్వర అన్న వాళ్ళది పెంచలమ్మ ఒకటి, కోటేశ్వర అన్న వాళ్ళది. ఇదో సంవత్సరానికి సంవత్సరంలో ఎట్టో దేవుడు రప్పించినాడు.
అంతేనంట.
ఛాయామి నీరాజనానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి.